పలు విచారములేల పరమాత్మ నీవు నాకు. పలు విచారములేల పరమాత్మ నీవు నాకు. కలవు కలవు ఉన్న కడమలేమిటికి పలు విచారములేల పరమాత్మ నీవు నాకు. కలవు కలవు ఉన్న కడమలేమిటికి పలు విచారములేల పరమాత్మ నీవు నాకు. ఊ నీ పాదముల చెంత నిబిడమైతే చాలు, నీ పాదముల చెంత నిబిడమైతే చాలు, ఏ పాతకములైన ఏమి చేసును. నీ పాదముల చెంత నిబిడమైతే చాలు, ఏ పాతకములైన ఏమి చేసును. ఏ పారని భక్తి, ఏ పారని భక్తి ఇంత కలిగినా చాలు, ఏ పారని భక్తి ఇంత కలిగినా చాలు, పై పై సిరులచ్చట పాదుకొని నిలుచు, పై పై సిరులచ్చట పాదుకొని నిలుచు. పలు విచారములేల పరమాత్మ నీవు నాకు. కలవు కలవు ఉన్న కడమలేమిటికి పలు విచారములేల పరమాత్మ నీవు నాకు. ఊ సొరిదిని శరణము జొచ్చితినంటే చాలు, సొరిదిని శరణము జొచ్చితినంటే చాలు, కరుణించి అప్పుడటే కాతువు నీవు. సొరిదిని శరణము జొచ్చితినంటే చాలు, కరుణించి అప్పుడటే కాతువు నీవు. సరుసాని ముద్రలు భుజములనుంటే చాలు, సరుసాని ముద్రలు భుజములనుంటే చాలు, అరుదుగా చేతనుండు అఖిల లోకములు, అరుదుగా చేతనుండు అఖిల లోకములు. పలు విచారములేల పరమాత్మ నీవు నాకు. కలవు కలవు ఉన్న కడమలేమిటికి పలు విచారములేల పరమాత్మ నీవు నాకు. ఊ నేరక వేసిన చాలు నీ మీద ఒక పువ్వు, నేరక వేసిన చాలు నీ మీద ఒక పువ్వు, కోరిన కోరికలెల్ల కొనసాగును. నేరక వేసిన చాలు నీ మీద ఒక పువ్వు, కోరిన కోరికలెల్ల కొనసాగును. మేరతో శ్రీ వెంకటేశ, మేరతో శ్రీ వెంకటేశ మిమ్ము గొలిచితి నేను, మేరతో శ్రీ వెంకటేశ మిమ్ము గొలిచితి నేను, ఏ రీతి నుండిన గాని ఇన్నిటా ఘనుడను, ఏ రీతి నుండిన గాని ఇన్నిటా ఘనుడను. పలు విచారములేల పరమాత్మ నీవు నాకు, కలవు కలవు ఉన్న కడమలేమిటికి. పలు విచారములేల పరమాత్మ నీవు నాకు, కలవు కలవు ఉన్న కడమలేమిటికి. పలు విచారములేల పరమాత్మ నీవు నాకు. ఊ.